హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మరొకసారి స్పష్టం చేసింది. వెంటనే కూడా ఈ ఒక పని చేస్తేనే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్పై క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఈ నెల 28వ తారీఖున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా నేరుగా జమ అవుతున్నాయి. అలాగే ప్రతి ఏటా 6000 రూపాయల చొప్పున 3 విడతలుగా, అంటే 3 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఈసారి మాత్రం 8000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో 3000 అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపారు. కానీ ఎటువంటి అప్డేట్ అనేది కూడా లేదు. ఈసారి కూడా 2000 రూపాయలు మాత్రమే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈకేవైసీ గడువు కూడా ఈ నెల 22వ తారీఖు వరకు ఉండింది. అప్పుడే ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకుంటేనే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. నిర్లక్ష్యం చేసిన రైతులకైతే డబ్బులు అనేది కూడా పడవండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది ఏ రైతులైతే చేసుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. అప్డేట్ అనేది కూడా డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ నెల ఫిబ్రవరి 28వ తారీఖునైతే నేరుగా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. ఏ నుంచి జెడ్ వరకు అంటే ఆల్ఫాబెట్ వైజ్ ఏ ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా ఏ నుంచి జెడ్ వరకు రైతుల ఖాతాలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అంటే ఆల్ఫాబెట్ వైజ్ అనేది కూడా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం మరొకసారి అయితే వెల్లడించింది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ 16 విడత డబ్బులు ఈ నెల 28వ తారీఖున నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.